Welcome to my channel. ఈరోజు బైబిల్లోని పొడుపు కథలు నేర్చుకుందాం. Please like, share, comment, subscribe చేయండి. ఇంకా ఇలాంటి వీడియో కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, నన్ను తలుపులు తాళాలు ముట్టవు, కానీ నా శబ్దానికి సముద్రాలు కూడా చెవులు కొడతాయి. ఎవరిని? నా పేరేమిటి? The correct answer దేవుని స్వరము. రెండో క్వశ్చన్, చీకటికి భయపడ్డా కాదు, కానీ నన్ను చూసి చీకటి పారిపోతుంది. ఎవరిని? నా పేరేమిటి? The correct answer యేసుక్రీస్తు, లోకజ్యోతి. మూడో క్వశ్చన్, కత్తి చేతిలో లేదు కానీ రాజులను పడగొట్టగలను. ఎవరిని? నా పేరేమిటి? The correct answer ప్రవచనం. నాలుగో క్వశ్చన్, నా కొరకు గేట్లు తెరుచుకున్నాయి, కానీ నేను బయటికి కాదు లోపలికి వెళ్ళలేదు. ఎవరిని? నా పేరేమిటి? The correct answer మోషే వాగ్దాన దేశాన్ని చూపాడు కానీ ప్రవేశింపలేదు. ఐదో క్వశ్చన్, నన్ను గాలి ఊపలేదు కానీ నేను ఊదితే ఎముకలు కూడా కదిలాయి. ఎవరిని? నా పేరేమిటి? The correct answer దేవుని ఆత్మ చనిపోయిన పరిస్థితులకు జీవము ఇస్తుంది. ఆరో క్వశ్చన్, ఇటుక లేదు, ఇనుము లేదు, కానీ నన్ను చూసి రాజులు వణికారు. నా పేరేమిటి? The correct answer బబులోనులో గోడపై కనిపించిన చేతిరాత. ఏడో క్వశ్చన్, నేను చర్మంతో మాట్లాడలేదు, కానీ నా గొంతు ఆకాశం వరకు వినిపించింది. ఎవరిని? నా పేరేమిటి? The correct answer ఏబేలు రక్తం. ఎనిమిదో క్వశ్చన్, నన్ను ఎవరు తెరిచారు కాదు కానీ నన్ను తెరవగానే ప్రపంచం చీకట్లో పడిపోయింది. ఎవరిని? నా పేరేమిటి?
The correct answer 7 సీలతో మూసిన పుస్తకం. తొమ్మిదో క్వశ్చన్, నన్ను మంటలు కాల్చలేదు, కానీ నా వల్లే మంటల్లో ఉన్న వాళ్ళు నాట్యం చేశారు. ఎవరిని? నా పేరేమిటి? The correct answer నాలుగో వాడిగా రక్షించిన వ్యక్తి దేవుడు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు. 10వ క్వశ్చన్, నేను ఎండలో ఎండిపోలేదు, వరదల్లో తడవలేదు, కానీ నన్ను చూసి ప్రపంచం 10 తరాలు పశ్చాత్తాపం చెంది ఉండాలి. ఎవరిని? నా పేరేమిటి? The correct answer నోవాహు ఓడ తలుపు. 11వ క్వశ్చన్, నేను రాక్షసుడను కాదు, నన్ను చూసి యోధులు కూడా వెనక్కి తగ్గారు. ఎవరిని? నా పేరేమిటి? The correct answer దావీదు చేతిలోని రాయి. 12వ క్వశ్చన్, యుద్ధానికి గుడ్డలు వేయలేదు, కత్తితో యుద్ధము చేయలేదు, కానీ నా గోళ్ళతో పట్టణ గోడలే కూలిపోయాయి. ఎవరిని? నా పేరేమిటి? The correct answer యెరికో గోడలు. 13వ ప్రశ్న, నేను నీటిలో జన్మించాను, అగ్నిలో బలపడ్డాను, మేఘంలో ప్రవచించాను. ఎవరిని? నా పేరేమిటి? The correct answer Israel ప్రజల్ని నడిపించిన అగ్నిస్తంభం మరియు మేఘస్తంభం. 14వ ప్రశ్న, నేను గుడ్డ కాదు, కానీ నన్ను తీసేసిన వెంటనే ప్రపంచం ప్రకాశించింది. ఎవరిని? నా పేరేమిటి? The correct answer మందిరపు తెర చీల్చడం. 15వ ప్రశ్న, నన్ను చూడడానికి 1000 కన్నులు కావాలి, కానీ నన్ను అర్థం చేసుకోవడానికి ఒక్క హృదయము చాలు. ఎవరిని? నా పేరేమిటి?
The correct answer ప్రకటన గ్రంథ రహస్యాలు. ఈ వీడియో చివరి వరకు చూసిన మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నా. మీ ప్రార్థన అవసరతలు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఈ వీడియో ఎలాంటి biblequiz కావాలనో, ఎలాంటి పొడుపు కథలు కావాలనో కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ఇంకా మా కొరకు ప్రార్థించండి. అందరికీ వందనాలు. Thank you for watching video.